ఇంకెంతసేపు ఫోన్ చూస్తారు? ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళండి. ఆ ఇంకో పది నిమిషాల్లో మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, తర్వాత రా. అబ్బబ్బబ్బా, ఇంకెంతసేపు రెడీ అవుతారు? ఆఫీస్కి టైం అయింది, వెళ్ళండి.
అను, నాకు ఇవాళ ఆఫీస్కి వెళ్ళాలని లేదు.
అదేంటండి అలా అంటారు? సెలవు పెట్టొద్దు, వెళ్ళండి వెళ్ళండి. ఆ హలో, ఆ మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇప్పుడు వచ్చేయండి.
ఏయ్, ఎవరే ఎవరు?
ఎవరేంటి? అయినా మీరు ఆఫీస్కి వెళ్ళలేదా? ఇక్కడేం చేస్తున్నారు? అంటే నన్ను అనుమానిస్తున్నారా?
మరి నువ్వు ఫోన్లో పది నిమిషాలు రమ్మని చెప్పి ఎవరితో మాట్లాడావు?
మిషన్ ఆవిడతో మాట్లాడానండి.
మిషన్ ఆడుతున్నా.
అవును, మీరు ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి పది నిమిషాలే ఉంది కదా, మీతో స్పెండ్ చేయొచ్చు అని చెప్పి అలా అన్నానండి.
మరి నేను ఆఫీస్కి వెళ్ళనంటే వెళ్ళు వెళ్ళు అన్నావు.
మనం ఇంకో రెండు రోజుల్లో అత్తయ్యని చూడడానికి వెళ్ళాలి కదండి. ఇప్పుడు సెలవు పెట్టి తర్వాత సెలవు పెట్టడం ఎందుకని చెప్పి ఆఫీస్కి వెళ్ళమన్నాను. ఏంటండి నన్ను అనుమానిస్తున్నారా? ఇక నుంచి నేను ఏం పని చేసినా మీకు అనుమానం వస్తూనే ఉంటుంది. అనుమానం ఒక్కసారి స్టార్ట్ అయితే అది చచ్చేంత వరకు పోదండి.